హిందూపురం మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించిన వాలంటీర్లు. సొంత యంత్రాంగంగా ఉన్న volunteer ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించారు.
తాగు.
మీరు చూసుకోవచ్చు ఏ విధంగా వీళ్ళు వెళ్తున్నారు ఏంటనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సొంత యంత్రాంగంగా ఉన్న వాలంటీర్లే ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించారు. ఏపీ ప్రభుత్వం చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని వాలంటీర్లు బహిష్కరించారు. హిందూపురంలో మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించారు. తమ డిమాండ్లు పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు.
తీరు కోట్లు నాటకాలు ఆడకు నువ్వు.
హిందూపురం మున్సిపల్ కమిషనర్ ఛాంబర్ ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
కుదురుగా తాగు.
జగన్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 2.65 లక్షల మంది వాలంటీర్లు 2019 అక్టోబర్లో నియమించిన విషయం అందరికీ తెలిసింది. వీరికి నెలకు 5,000 కూడా ఇస్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలులో వీరు క్రియాశీలంగా వ్యవహరిస్తున్నారు. అంతేకాక ప్రభుత్వ తరపు నిర్వహించే సర్వేలోనూ కూడా వీరిని భాగస్వాములు చేస్తున్నారు. సీఎం జగన్ పలు సందర్భాల్లో వాలంటీర్లు తమ సైన్యమని బాహాటంగానే చెప్పారు. అయితే ఆయన చెప్పినవన్నీ కూడా తీపి మాటలేని గౌరవవేతనం పెంచే విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం లేదని అసంతృప్తి వాలంటీర్లు ఇటీవల బాగా ఏర్పడింది. పొరుగు సేవల సిబ్బంది, కాంట్రాక్ట్ కార్మికులకు ఇస్తున్న వేతనం కూడా తమకు ఇవ్వటం లేదని అంటున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న నిర్ణయం తీసుకోకపోవడంతో ప్రభుత్వంపై నమ్మకం కోల్పోయి వీరు సమ్మెకైతే దిగారనమాట. సో ఈ విధంగా వీరు వెళ్తున్న తీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ప్రభుత్వం మీద అయితే యుద్ధం ప్రకటించినట్టుగానే అర్థమవుతుంది. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.